మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ దుర్గమ్మను పెట్టుకున్నామండి.
మా మా లైన్లో
మా లైన్లో పెట్టుకున్నాం అందరం కలిపి సరదాగా, పిల్లలు పెద్దోళ్ళు అందరం కలిపి. మీరందరూ దయచేసి ఆహ్వానిస్తున్నాం మేము అందరినీ, మిమ్మల్ని అందరూ సరదాగా రావాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ఇవాళ రాటేస్తాం.
కోరుతాం. రమ్మని వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అందరినీ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఓకే,
ఇదిగోండి మా రోడ్డు, మా లైను, అందరం కూడా వస్తున్నారు.
ఇటు పక్క కూడా చూపించండి అమ్మవాళ్ళ గుళ్ళు.
అమ్మవారి గుళ్ళు చూపిస్తా. ఇదిగోండి మా అమ్మవారి గుళ్ళు మా ఇంటి దగ్గర.
వాటింగ్ పంతులు గారు
రాటేస్తున్నామండి మా లైన్లో అమ్మవారు దుర్గాదేవిని పెట్టుకుంటున్నాము. ఇదిగోండి రాటేస్తున్నాం. ఈ రాటకి అందరం కూడా మేమందరం కలిసి పెట్టుకుంటామండి దేవిని.
చెయ్యి పాప చెయ్యి.
ఈ అమ్మ మెయిన్ అండి. వెళ్ళమ్మా అటు వెళ్ళు.
ఆ దుర్గాదేవి రండి. అందరికీ
ఇదిగోండి అందరం వచ్చామండి. వర్షం పడుతుంది, వర్షం కాబట్టి కొద్దిగా తక్కువ మందితోని.
తల్లి ఆపిందండి, దుర్గమ్మ తల్లి ఆపింది, వర్షం కూడా ఆగింది మాకు.
వర్షం ఇప్పుడు కొద్దిగా ఆగింది.
వెరీ గుడ్.
చెయ్యమ్మా దుర్గా, నువ్వు ఒక చెయ్యి
తెచ్చానా మట్టి ఇలా ఇందులో వేసి కొంచెం చెప్తాను.
కదిలించక. ఏదమ్మా
ఇక్కడ పెట్టుకున్నా, ఇక్కడ ఇగో ఇక్కడ నుంచి వెళ్తుంది కదా స్టేజ్ అక్కడ వరకు, లాస్ట్ వరకును. ఇక్కడ పెట్టాలా చూడండి మీరు, మళ్ళీ కలపడానికి అవుతుంది. అదే అన్నాను ఇక్కడ పెడతాను అందుకే.
రాయండి.
చెప్పండి.
చెప్పాను చెప్పాను కదా, పర్లేదు. అందరం కలిసి అమ్మవారు పెట్టుకుంటున్నామండి.
మూడు రోజులు కూడా పూజ అందరూ ఫ్రెండ్స్ అందరం కలిసి అమ్మవారిని పెట్టుకుంటున్నాం.
ఫ్రెండ్స్ అందరం కలిసి అమ్మవారు పెట్టుకుంటున్నాము, అమ్మవారిని, దుర్గాదేవిని.
దుర్గాదేవిని పెడుతున్నామండి నవరాత్రులంతా పూజలు చేసుకోవడానికి. మూడు అమ్మవారి గుడి దగ్గరే, రాజగిరి వాళ్ళ ఇంటి దగ్గర అందరూ ఫ్రెండ్స్ అందరూ రోజు వచ్చి తాంబూలాలు తీసుకున్నాను.
అందరూ రావాలి, అందరూ రావాలి, జయప్రదం చేయాలి.
అందరూ జయప్రదం అవుతారండి. అందరూ రావాలి, ఫ్రెండ్స్ అందరూ కుంకుమ పూజలు అవి చేస్తారు.
ఏమ్మా బస్సు ఏది?
జాగ్రత్తగా అందరూ వచ్చి తాంబూలాలు తీసుకుంటారని కోరుకుంటున్నాం.
ఇదిగోండి. అవును,
ఎవరో ఒకరు ఖాళీ ఉంటే సాంబార్ సర్దేయండి అమ్మ లోపు, ఈ పూజ లోపు.
ఇదిగోండి మా లైన్ ఇలాగ ఉంటుంది. ఇక్కడ అన్నీ పెట్టుకున్నాం. అదిగోండి రండి, మామగారిని కూడా చూపిస్తాను.
పంతులు గారు అన్ని చేస్తున్నారు.
పంతులు గారు అన్నీ చేస్తున్నారండి ఇక్కడ అన్నీ పెట్టుకొని.
మా పిన్ని గారు ఇప్పుడు తాంబూలాలు అవి రెడీ చేస్తున్నారు.
ఇదిగోండి రెడీ చేస్తున్నారు. ఏంటి లాగండి, ఆవిడని చూపిద్దాం.
ప్రచోదయాత్. ఓం భూ. అందరూ ముక్కు మీద వేలేసుకోండి. ఓం భూ ఓం భువ.
అమ్మో మాటలే రావట్లేదు, ఏం తినలేనట్టుకుంది పాపం తెల్లవారి
భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఓం అపో జ్యోతిరసం ప్రతం బ్రహ్మం ప్రపుష్పరం మమ అనుకుని దండం పెట్టుకోండి. మమ ఉప.
నేను కదా, అందుకు నేను ఎక్కువ ఉండను, నన్ను అర్థం చేసుకోండి ఫ్రెండ్. ఇక మా వాళ్ళు వీళ్ళందరూ ఉన్నాం, ఏం పర్వాలేదు.
మా అక్క చెల్లెళ్ళు అందుకో మా మరదల్లో
అక్క చెల్లెళ్ళు అందరం ఉన్నాం.
అన్ ఆ డబ్బాలో రాట పెట్టుకుంటాము, రాటేస్తాము, ఆ డబ్బాలో నిలబెడతాము. ఇదిగోండి మా పిల్లకాయలందరూ చేరారు ఒక దగ్గర, పిల్లలందరూ రాటేయడానికి. ఇదంతా మా వాళ్ళే. అక్కడ నిల్చున్నారు కొంతమంది, అక్కడ పూజ సామాన్లు రెడీ చేస్తున్నారు. ఇగో ఈ బాబు, ఈ పిల్లలందరూ మా పిల్లలేనమ్మా. చూడండి ఎంత చక్కగాను అందరు హాజరయ్యారు. వీళ్ళందరూ చదువుకున్న పిల్లలే, రాటైనానికి మేము పిలిస్తే వచ్చారు. ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న అబ్బాయిలు రాటేయండి రండి అమ్మా అంటే వచ్చారు మాకు సహకరించడానికి. మా పంతులు గారు ఏరి ఆయనేనా? ఆయన. వదిన గారు ఆయ చెప్తున్నారు. మా వదిన గారు మంచి ముగ్గులు వచ్చు. మీకు ముగ్గేసేటప్పుడు ఒక వీడియో తీస్తాను. చెప్పండి, మీరు మంచి ముగ్గులు వచ్చు కదా, నేను వీడియో తీస్తాను.
మీరు వీడియో తీయండి, నేను ముగ్గులు వేస్తాను.
చాలా మంచి ముగ్గులు వచ్చు వదిన గారికి. మా హరితమ్మకి కూడా డ్యాన్స్ బాగా వేస్తుంది. గోత్రమా? నాగల గోత్రం. మా గోత్రం నాగల గోత్రం.
మా అమ్మలది నాగలగోత్రం,
అప్పలనాయుడు మాలతి.
మా పుట్టింటి వాళ్ళది నాగలగోత్రం.
మీది నాగల గోత్రం, పుట్టింటోళ్ళు. ఇప్పుడు కలిశారు అందరు, ఒక్కొక్కరు వస్తున్నారు. వదిన గారు అయితే
బాగా చూస్తామండి. మేమిద్దరం లేకపోతే ఏం చేయాలి?
ఇద్దరు లేకపోతే అవ్వదు,
మా వదిన గారు వీడియో తీయాలి, మేము వీడియోకి రావాలి, అది ఉండాలి కంపల్సరీగా.
రావాలి కంపల్సరిగా.
అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, చూడాలి.
ఈ వీడియో అందరూ చూడాలి.
ఓకే, అందరూ రండి.
ఇట్రా అందరూ రెడ్ సారీ, మేమిద్దరమే గ్రీన్ సారీ. ఉండు ఉండు ఉండు, గాబరైపోక.
అమ్మా మీది రాసుకోవా? మీ పేరు రాసుకోవా?
పర్లే, నేను మధ్యలో కట్ చేసుకుంటా.
ఇక నా మొహాన చూడు.
మీదన కొద్దిగా రాసేసుకో.
ఇక్కడ బాపీ దగ్గర బోల్డ్ ఉన్నాయి, వెళ్ళండి లోపలికి. ఇక్కడ ఇవన్నీ తాంబూలం తీసుకున్న పెట్టుకున్నట్టు రెండు కేజీలు బియ్యం తెచ్చుకుంటారా? ఏదో స్టూల్ ప్లాస్టిక్ దన్నా పర్వాలేదమ్మా. వేసారమ్మా అందులో అందరూ వెయ్యాల.
చేసి నాన్న అధోరేభ్యధోర్ధోరే సర్వేభ్యః సర్వ సర్వేభ్యః నమో సురసురూపేభ్యః హర హర నమ పార్వతీ హర మహాదేవ. జై గణేష్ మహారాజ్ की జై బోలో మా- భవానీ మాతా की
జై. జై.
ఆ, లైక్ చేయండి.
వైర్లు చూడండి, వైర్లు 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 రాటేస్తామండి.
ఆడవాళ్ళందరూ పట్టుకోండి.
ఇదిగోండి రాటేస్తాం.
బాబు నాయన.
రాట వేస్తారండి, ఇదిగోండి.